అప్పుడు పదిహేను వేలు ఎత్తేనే అది ఇది అన్నానే, మరి ఇప్పుడు పదమూడు వేలే. ఒక పిల్లకి వచ్చి ఒక పిల్లకి రాలా. గ్యాస్ బండ్లు మూడు బండ్లు ఎత్తాను, ఒక్కడు కూడా వాళ్ళు ఎంత వాటికి. మేము వస్తుంటే ఎవరికైనా ఆపే పని ఎందుకు?
ఒక నిమిషం, ఒక నిమిషం.
మేము వస్తుంటే అసలు ఆ బళ్ళు ఆపితే మేము కంచెలో పడి నడిచి వచ్చే అవసరం ఏంది? మేము జగనన్న చూడాలా వద్దా? వాళ్ళకి అంత కడుపులో మంట ఏంది?
అమ్మ ఉచిత బస్సు అని కూడా మీకు చెప్పడం జరిగింది కదా
ఏది బస్సు ఏది మాకు పడలేదు. ఏదో ఒకటి కూడా రాలే, ఒక బస్సు కూడా లేదు.
బస్సు లేదు, ఏం లేదు.
ఏది వస్తుంది బస్సు?
బస్సు వస్తుంది మిరగాయలు కొట్టడానికి.
ఎట్ల నుంచి వస్తుంది? మిరగాయలు కొట్టడానికి పోతున్నాం మేము.
మిరగాయలు
జిల్లా దాటి మిరగాయలు పోతున్నారు ఆడోళ్ళు.
కాదు, మిరగాయలు కొట్టడానికి పోతున్నాం అయ్యా. కాదు, ఏం చేయటానికి అన్ని పథకాలన్నీ పెట్టాడు. ఏ పథకం వర్తించింది మాకు? పలానా పథకం చెప్పమని మాకు.
ఏ పథకం లేదు.
మా పిల్లలు ముగ్గురు ఉన్నారు, ఒక్కడికి పడలేదు ఎంత వాటికి.
అమ్మ గతంలో.
నాలుగు గ్యాస్ బండ్లు తీసుకుంటే ఒక్క గ్యాస్ బండి కూడా డబ్బులు పడలా. ఎందుకు మరి నాలుగు తీసుకున్న గ్యాస్ బండ్లు, ఒక్క గ్యాస్ బండి కూడా డబ్బులు పడలా.
జగనన్న ఇంటింటికి రేషన్ పెట్టాడు, రేషన్ ఎత్తేసారు.
మా ఇంటికాడికి వచ్చి రాళ్ళు, ఓట్ల ఎలక్షన్ అప్పుడు మా ఇంటికాడికి వచ్చి రాళ్ళు విసిరేశారు.
ఎత్తేసాడు.
మా పిల్లగాడి మీద రాళ్ళు విసిరేశారయ్యా. లోకేష్ వచ్చినప్పుడు మేము ఏమనలా, ఆయన కూడా రాళ్ళు విసిరేశారు. ఏం చేశారు మమ్మల్ని? ఏం చేశారు? మాకు ఒక పథకం కూడా రాని ఇట్లా. మరి ఇప్పుడు మరి ఇంకేం చేయాలి? మరి అన్నకు చెప్పుకుందాని వస్తున్నాము. ఆడ పోలీసులు కొట్టినా, ఏడు పోలీసులు కొట్టినా ఎందుకు ఆపాలి మమ్మల్ని? మా బాధలు ఏందో మేము చెప్పుకోవడానికి వస్తాంగా.
మళ్ళీ మీకు జ- జగన్ ఉన్నప్పుడు అన్న ఒక నిమిషం అన్న, ఒక నిమిషం అన్న, జగన్ ఉన్నప్పుడు బాగుందంటారా, ఇప్పుడు కూటమి వచ్చినప్పుడు బాగుంది?
మాకు జగన్ ఉన్నప్పుడే బాగుంది, మాకు జగన్ ఉన్నప్పుడే బాగుంది.
జగన్ ఉన్నప్పుడే బాగుంది.
కరువు పని ఎత్తేసారు,
జగన్ పాలన
ఇప్పుడు మా ఊర్లో కరువు పని లేదు, మా ఊళ్ళో కరువు పని లేదు.
కరువు పని లేదు,
కరువు పని తీసేశారు. ఎందుకు తీసేయాలి కరువు పని? అప్పుడు జగన్ అన్న పెట్టారు కరువు పని, ఇప్పుడు మా ఊళ్ళో తీసేశారు కరువు పని. మేము
రేషన్ పనులు ఎందుకు తీసేశారు?
మిరగాయల రేట్లు లేకుండా చేశాడు వచ్చినాక. కరువు కరువు పుట్టించాడు జనానికి. పని లేదు, ఏం పని ఉంది? మిరగాయల రేట్లు లేవు, ఏముంది? పత్తికాడ రేట్లు లేదు, ఏం లేదు. ఏం రేట్లు ఉన్నాయి? అంత పప్పే, ఏ పని లేదు.
ఏమంతా గొప్పే, పేరు గొప్పే, ఊరు గొప్పే, ఏం లేదు.
ఆ?
అన్నా, అన్నా, అమ్మ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత ఎలా ఉంది మీకు?
జగన్ అప్పుడు ఉండగానే బాగుంది. నాకు నాలుగు సార్లు వచ్చినాయి పద్దెనిమిది వేల డబ్బులు. జగనన్న ప్రభుత్వం పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ జగనన్న ప్రభుత్వమే బాగుంది. మళ్ళీ మళ్ళీ ఆ ప్రభుత్వమే రావాలని మేము కోరుకుంటున్నాం.
ఎందుకమ్మా అంత అభిమానం జగన్ అంటే మీకు?
మా పేదల పాటి పనిది జగన్ అన్నే.
ఉమ్.
మా పేదల కష్టాలు కన్నీళ్లు దూడిచింది కూడా జగన్ అన్నే.
ఉమ్.
అందుకే ఆయన అంటే అంత అభిమానం.
ఉమ్.
అంతే.
ఇప్పుడు మీ ఇంట్లో ఏమైనా పథకాలు వస్తున్నాయా మీకు?
మాకు వచ్చినాయి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు అమలు పరిచిన పథకంలోనే మా అబ్బాయి చదువుకున్నాడు.
ఉమ్.
ఇవాళ మా అబ్బాయి ఉద్యోగం చేస్తాడు.
ఉమ్.
మేము ఎంత బాధలన్నీ కూడా జగన్ అన్న కానీ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కానీ తీర్చిండు కాబట్టి మేము ఆయన అంటే అంత అభిమానం. ఆయనే మా నాయకుడు.
ఓకే అమ్మ, thank you. చివరి అవ్వకండి అంత.